హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? Welcome back my channel అండి. ఈరోజు వచ్చేసి నేను banana bread చేస్తున్నానండి. అది దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది వివరంగా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ ఫోర్ బనానాస్ తీసుకొని దానికి ఏమేం కావాలనేది నేను చెప్తానండి. చూసారా అండి, మనం బనానా తీసుకునేటప్పుడు ఇలా చక్కగా పండిపోయింది. మనం ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాక త్రీ డేస్ ఫోర్ డేస్కి ఇలా బాగా మెత్తగా అయిపోయిన పళ్ళు అయితే బాగుంటాయండి. మనం ఇలా చక్కగా అవి తినరు పిల్లలు. ఇలా బ్రెడ్ కనుక చేసి పెట్టేస్తే బాగుంటుంది. ఇంకా పండిపోతే ఇంకా బాగుంటుందండి. చక్కగా బనానా అనే ఈ మిగలబండిన అరటిపండు అంటారు కదా, దాంతో చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కండి, నేను ఫోర్ బనానాస్ తీసుకున్నాను. మీకు ఈ ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కూడా ఎక్కువ తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇలా ఫోర్క్ తోటి స్మాష్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా స్మాష్ చేసుకునేది ఉంటే ఇంకా ఈజీగా అయిపోద్దండి. ఇలాగే స్మాష్ చేసుకోవాలండి. మిక్సీలో వేసేస్తే పేస్ట్ అయిపోద్ది. అక్కడక్కడ చక్కగా చిన్న చిన్న ముక్కల్లా తగిలితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. మనం మిక్సీలో వేసుకుంటే బాగుండదండి. ఓకే అండి, ఈ మాత్రం ఇలా చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఫ్లేవర్లెస్ అంటే మన పల్లి నూనె, నువ్వుల నూనె అలా కాకుండా ఫ్లేవర్లెస్ ఏది వాసన లేని ఆయిల్ వాడుకుంటే చాలా బాగుంటుంది. లేదు మీరు బటర్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇది నేను ఒక పావు కప్పు తీసుకున్నానండి. ఇలా మిక్స్ చేసుకోవాలి కంప్లీట్గా. ఓకే అండి, నేను ఆయిల్ కంప్లీట్గా మిక్స్ చేసుకున్నాను. తర్వాత next one by third sugar తీసుకున్నానండి. మీరు స్వీట్ ఇంకా కావాలనుకునే వాళ్ళైతే వన్ కప్ వరకు తీసుకోవచ్చు. ఇది కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కండి, ఇలా కలిపేసుకోవాలి. ఎందుకంటే బనానా స్వీటే ఉంటుంది కాబట్టి నేను వన్ బై థర్డ్ షుగర్ తీసుకున్నాను. ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే మాత్రం ఎక్కువ తీసుకోవచ్చు, కానీ ఇదైతే సరిపోతుందండి కొలత ప్రకారము. ఇప్పుడు ఎగ్గు ఇది కూడా బాగా కలుపుకోవాలి. మైదా ఈ కప్పుతోటి వన్ కప్పు తీసుకున్నానండి. ఈ మైదాని కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇది మాత్రం ఒకటే డైరెక్షన్లో ఇలాగే కలుపుకోవాలండి.
ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బేకింగ్ సోడా హాఫ్ స్పూన్ అండి, బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక స్పూను, దాల్చిన చెక్క పౌడరు హాఫ్ స్పూన్ వేస్తున్నా అండి. దాల్చిన చెక్క ఏమో టేస్ట్ కోసం అండి, వెనీలా ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. ఇది వేసుకుంటే చాలా టేస్టు ఫ్లేవరు అన్నీ బాగుంటాయండి. ఇలా మిక్స్ చేసుకోవాలి కంప్లీట్గా. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి, ఒకే డైరెక్షన్లో ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉండొద్దు, అలానే మరీ జారుడుగా ఉండొద్దు. చక్కగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చాకో చిప్స్ ఇలా వేసేసుకొని చేసుకోవాలండి. చూసారు కండి, ఇలా ఈ మాత్రం జారుడు ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మౌల్డ్ తీసుకొని ఇందులో దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని చూసారుగా, ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం ఇలా పొడిపిండి చల్లుకోవాలి, ఎందుకంటే కేక్ దానికి అంటుకోకుండా. చూసారుగా అండి, ఇలా పిండి అప్లై చేసుకున్న తర్వాత దీంట్లో సగం చూసారుగా ఈ మాత్రం పోసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే పై దాకా వస్తుంది కదా, లోపల ఏమైనా బబుల్స్ ఉంటాయేమో, అందుకే ఇలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని పైన ఇలా చాకో చిప్స్ ఇంకొన్ని వేసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ముందుగా ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి. ఇది ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం అందులో పెట్టుకోవాలి. ఓకేనండి, వన్ ఎయిట్ డిగ్రీస్ దగ్గర పెట్టుకోవాలి. ఓకే అండి, ప్రీ హీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టేసుకొని ఫార్టీ మినిట్స్ ఉంచ చేసుకోవాలండి, బేక్ చేసుకోవాలి. సరిగా ఫార్టీ మినిట్స్కు నేను సెట్ చేశానండి. ఓకేనా? ఓకే, కంప్లీట్ అయిపోయింది.
చూసారు కదండి, ఫార్టీ మినిట్స్ అయిపోయింది. చక్కగా కుక్ అయిందండి, బేక్ అయింది. సూపర్ సూపర్గా ఉంటుంది. ఓకే అండి, ఇలా నీట్గా వచ్చేస్తే చక్కగా బేక్ అయినట్టే అండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే కూల్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తానండి. ఓకే అండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది, కూల్ అయిపోయింది. తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా అనుకొని కాస్త దాన్ని తీసేసుకోవటమే అండి. చూ ఎమ్మి ఎమ్మి చూసారు కండి, ఎంత సాఫ్ట్గా చక్కగా చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.